ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేవారు ఉండాలి కానీ అరాచకవాదులు కాదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పార్లమెంటులో రాజకీయ ముసుగులో ఉన్న నేరపూరితులైన నేతలపైన చర్చ జరగాలన్నారు. ఉండవల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన పార్లమెంటరీ పార్టీ సమావేశంలో తాజా రాజకీయ పరిణామాలపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. తప్పులు చేసిన వారే నీతులు చెబుతున్న తీరును ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. అధికారం అడ్డుపెట్టుకుని వ్యవస్థల్ని నియంత్రించిన వారు ఇప్పుడు చట్టాలపై వేదాలు వల్లిస్తున్నారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. వ్యవస్థల్ని భయపెట్టాలా చేసే ప్రకటనలను ఏమాత్రం ఉపేక్షించవద్దని తేల్చెప్పారు.
టూరిస్టుకు సంబంధించి భారత్ గౌరవ్ ట్రైన్ ఏదైతే ఉందో, టూరిస్టుకు సంబంధించి శ్రీశైలము, తిరుపతి, సింహాచలం ఇలాంటివన్నీ కలుపుతూ కూడా కొన్ని చోట్ల ట్రైన్స్ అన్ని చేశారు. వాటిని కూడా రేపు మాట్లాడే అవకాశం ఉంది. అలాగే క్వాంటమ్ వ్యాలీ గురించి ఏదైతే ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా దాన్ని ప్రపోజ్ చేస్తూ ఉన్నారు, దాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు, దాని గురించి కూడా రేపు ఒక పాలసీ మనం ఇక్కడ చేసాం. రాష్ట్రంలో ఒక ఇండస్ట్రీ పాలసీ అయితే కానీ, అలాగే టెక్నాలజీకి సంబంధించిన పాలసీ అయితే కానీ ఇవన్నీ కూడా చేసాం. దాంతోపాటుగా ఏరోస్పేస్కి సంబంధించి కూడా మీరు మొన్న చూశారు. దాని గురించి కూడా మీరు బెంగళూరులో చెప్పితే ఇక్కడ రండి అని చెప్తా ఉన్నాం. దానికి మనం కేంద్ర ప్రభుత్వాన్ని అడగబోతా ఉన్నాం, మాకు సపోర్ట్ ఇవ్వండి, మేము అద్భుతంగా చేసి చూపిస్తామని చెప్పి. ఇవన్నీ కూడా రేపు రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో వీటన్నిటి గురించి కూడా మాట్లాడే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా లేవనెత్తుతామని చెప్పి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటాం.
సీఎం క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన దాదాపు 2.5 గంటల పాటు పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. సమావేశం వివరాలను ఎంపీ, టీడీపీపీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు మీడియాకు వెల్లడించారు. వాణిజ్య పంటల రైతులకు మెరుగైన సబ్సిడీ ఇచ్చేలా కేంద్రాన్ని కోరాలని సీఎం నిర్దేశించినట్లు తెలిపారు. అమరావతి క్వాంటం వ్యాలీతో పాటు రాజధాని అభివృద్ధికి సంబంధించిన అంశాలపైన కేంద్రాన్ని కోరాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. రాష్ట్రానికి ఏకైక రాజధాని అమరావతి అనే అంశానికి చట్టబద్ధత కల్పించే అంశం కేంద్ర హోంశాఖ పరిధిలో ఉందన్న లావు ఈ పార్లమెంటు సమావేశాలు ముగిసేలోగా దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ భారత్ గౌరవ రైళ్లు పొందేలా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించినట్లు ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు వివరించారు. జల్ జీవన్ మిషన్ పెండింగ్ అంశాలపైన కేంద్రాన్ని కోరతామని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ను పార్లమెంటు వేదికపై ప్రస్తావించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ఎమర్జెన్సీకి 50 ఏళ్లు పూర్తయిన అంశాన్ని కూడా పార్లమెంటులో ప్రస్తావిస్తామని ఎంపీ తెలిపారు.